హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో విధి విధానాలు కూడా అందిస్తూ వస్తున్నాం. మీరు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని మీకు ఆవశ్యకత కలిగిన విధానములను అనుసరించి మీ సమస్యలను మీరే పరిష్కారం చేసుకోగలరు. ఈ రోజు వాహనములలో తిరగడం, గొప్పగా జీవించడం అన్నది ఒక పరిపాటిగా మానవ జీవితంలో అలవాటుగా మారింది. దీనికి తోడుగా దృష్టి దోషములు, గ్రహ దోషములు, శత్రు దృష్టి దోషములు, పరప్రయోగములు విరివిగా జరుగుతూనే ఉంటాయి. వీటన్నింటి నుండి అతి సునాయాసంగా బయటపడేందుకు ప్రతి సమస్యకు గురువుల వద్దకు, మాంత్రికుల వద్దకు పరిగెత్తుకుంటా మన సమస్యలను మనం పరిష్కరించుకునేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం చాలా వరకు అందించి ఉన్నారు. వాటిలో హనుమాన్ జెండా, హనుమాన్ యొక్క జెండా విధానం మీకు ఇప్పుడు అందిస్తున్నాను. ఇది ఎవరికి వారే చేసుకోవచ్చు. ఏ పూజారులతోనూ గురువులతోనూ మాంత్రికులతోనూ అవసరం లేకుండా మీ అంతటి మీరే ఈ విధానాన్ని అనుసరించి మీ సమస్యలకు పరిష్కారం చేసుకోగలరు. ఈ విధానం వలన సకల గ్రహ దోషములు ఉండవు, పరపీడ ఉండదు, పరప్రయోగములు అతి సునాయాసంగా బయటపడవచ్చు. కాగా ఆకస్మిక మరణములు లేక వాహన ప్రమాదములు కూడా ఈ విధానంతో అతి సునాయాసంగా ఒడ్డెక్కవచ్చు. అటువంటి విశేషత కలిగిన మహాప్రభావం కలిగిన హనుమాన్ యొక్క జెండా విధానం మీకు అందిస్తూ వస్తున్నాం. ఇది మనకు ఏమీ కొత్త కాదు. ఎందుకంటే భారతంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునునిచే పదకొండు రోజుల పాటు హనుమాన్ జెండా యొక్క ఉపాసన చేయించాడని, ఆ ఉపాసన చేసిన తరువాతే హనుమానుడు తన రథముపై కపిధ్వజముగా వెలుగొందాడని, ఆ కపిధ్వజమే అర్జునుని విజయమునకు కారణమని భారతంలో మనం వింటూ ఉన్నాం. అటువంటి కపిధ్వజము మనం కూడా ధరించి అర్జునుని వంటి విజయములు పొందవచ్చు, అతి సునాయాసంగా చేసి పొందవచ్చు. అయితే విధానాలు ఏమిటి అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. మీరు ఎర్రని లేక ముదురు ఆరెంజ్ రంగు వస్త్రముతో జెండాలను కుట్టించాలి. అవి రెండు అడుగులు ఎత్తు ఉంటే నాలుగు అడుగులు పొడవు ఉండాలి. హనుమాన్ జెండాకి ఒక కొలత ఉంటుంది, ఆ కొలత ప్రకారమే చేయాలి. ఏదో క్రాస్ కట్ చేసేసి జెండా అంటే అవ్వదు. ఎత్తు ఎంత ఉంటే దానికి రెండింతలు పొడవు ఉండాలి, కోణముగా ఉండాలి. అప్పుడు అది హనుమాన్ జెండాగా మారుతుంది. రంగుల్లో ఎరుపు లేక ముదురు ఆరెంజ్ రంగు మాత్రమే వాడాలి. ఇతర రంగులు వాడడానికి వీలుండదు. రక్తపు వర్ణము అనగా డీప్ రెడ్ వాడకూడదు. కొంచెం కాషాయ రంగు ఉండే అంటే పల్చని ఎరుపు రంగు వస్త్రమును మాత్రమే వాడాలి. దానిపై జై శ్రీరామ్ అని గాని, జై హనుమాన్ అని గాని, లేక హనుమాన్ యొక్క ముఖం యొక్క చిహ్నము గాని, లేక హనుమానుడు పర్వతమును ఎత్తుకుంటూ వెళ్లే చిత్రమును గాని అక్కడ చిత్రించవచ్చు. అది కూడా ఆకుపచ్చ, పసుపు ఇటువంటి వర్ణములతో లిఖించాలి. నలుపు, నీలి రంగు అక్కడ వాడకూడదు. నలుపు రంగుతో జెండాపై ఎటువంటి చిత్రములు ఉండకూడదు. అలా జాగ్రత్తలు తీసుకొని తొమ్మిది జెండాలు తయారు చేసుకొని, కొలత అన్నది మీ అనుకూలతను అనుసరించి చేయండి. అడుగుకి రెండు అడుగులు లేక రెండు అడుగులకి నాలుగు అడుగులు, అంటే మీరు ఎక్కడైతే జెండా కడతారో ఆ జెండా యొక్క స్థలం అనుసరించి మీరు జెండాలు తయారు చేసుకోవచ్చు. ఒక వంతు ఎత్తు ఉంటే రెండు వంతులు పొడవు ఉండాలి. దీన్నే మీరు అనుసరిస్తారు. అలా తయారు చేసుకున్న తర్వాత మీరు ఇంటికి వచ్చి కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని అష్టదళ పద్మం వేసి ఎనిమిది రేఖలపై ఎనిమిది జెండాలు ఉంచి మధ్యలో ఒక జెండా ఉంచి హనుమానికి యథాశక్తి ఆరాధన చేసి హనుమాన్ యొక్క ఏ ఆరాధన చేసినా ముందు జై శ్రీరామ్ అని కనీసం ఎనిమిది సార్లు చెప్పవలసి ఉంటుంది. తర్వాత హనుమానికి పంచపూజలు, షోడశోపచార పూజ పూర్తి చేసుకున్న తర్వాత మేము ఇప్పుడు చెప్పబోయే మంత్రము పదకొండు రోజులు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటలలోగా, అదే ప్రకారంగా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటలలోగా పదకొండు మాలలు లేక ఇరవై ఒక్క మాల జపం చేసి పదకొండు రోజులు పూర్తి చేసుకున్న తర్వాత పన్నెండవ రోజు ఆ జెండాలన్నీ తీసి ఇంటికి ఎనిమిది వైపులా ఎనిమిది జెండాలు, ఇంట్లో అతి ఎత్తైన స్థలం, అది ఏ పక్కున్నా పర్వాలేదు, నైరుతి కానీ ఈశాన్యం కానీ మనకు అనవసరం. మన ఇంట్లో ఏ స్థలం అయితే అతి ఎత్తుగా ఉంటుందో అక్కడ మధ్య జెండా కట్టాలి. ఇలా చేయడం వలన మనకు హనుమాను యొక్క అనుగ్రహంతో సర్వత్రా విజయములు, సర్వ దృష్టి దోష నివారణ, శత్రుభయ నివారణ, రుణ విముక్తి మరియు శత్రు ప్రయోగముల నుండి అతి సునాయాసంగా బయటపడడంతో పాటు ఆకస్మిక మరణములు, యాక్సిడెంట్లు లాంటివి కూడా లేకుండా హనుమంతుడే చూసుకుంటాడు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ విధానాన్ని అనుసరించేందుకు విశేషమైన దినములు మంగళవారము, శనివారము, అమావాస్య, శ్రీరామనవమి మరియు హనుమాన్ జయంతి, సంక్రాంతి. ప్రతి మాసంలో సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి రోజు మనం ప్రారంభించుకోవచ్చు. ఇవేవి చేయలేం అనుకున్న వాళ్ళు హనుమాన్ యొక్క మందిరమునకు వెళ్లి తమలపాకుపై జై శ్రీరామ్ అని నూట ఎనిమిది ఆకులపై రాసి హనుమానునికి దండగా అమర్చి అక్కడ ఉండే పూజారికి ఎంతో కొంత కట్నంగా ఇచ్చి మందిరం యొక్క పాత జెండా, కొత్త జెండా మనమే ఇవ్వాలి, పాత జెండాను తీసుకుని వచ్చి మన ఇంటికి కడితే ఇప్పుడు చెప్పే విశేషమైన ఫలితములన్నీ అతి సునాయాసంగా పొందగలరు. కానీ ఎవరంతట వారు చేసుకునేది గోత్రనామములతో చేయబడి ఉంటుంది కాబట్టి అది సర్వత్రా రక్షణ కల్పిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు హనుమాన్ అనగా కపిధ్వజము యొక్క మంత్రము అందిస్తున్నాం. ఆ మంత్రమును కూడా సునాయాసంగా, ప్రయత్నంగా, ప్రయత్నపరంగా జపం చేసి కూడా హనుమాన్ యొక్క రక్షణ పొందవచ్చు. ఇప్పుడు కపిధ్వజ హనుమాన్ మంత్రము. మంత్రము ఓం హుం హనుమంతే సర్వ విఘ్న నష్టం శాంతిం దేహి దేహి నమః. మంత్రం మరోసారి ఓం హుం హనుమంతే సర్వ విఘ్న నష్టం శాంతిం దేహి దేహి నమః. మంత్రం మరోసారి ఓం హుం హనుమంతే సర్వ విఘ్న నష్టం శాంతిం దేహి దేహి నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం కూడా వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంత జపం పనికిరాదు. హనుమాన్ సింధూరమును ధరిస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదం చేస్తూ ఈ మంత్రమును జపించడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. సర్వత్రా రక్షణ కల్పిస్తూ విజయ పరంపరలో మనకు పరుగులు తీయించగలదు. విజయమునకు చిహ్నముగా ఉన్న ఈ మంత్ర జపములు, ఈ కపిధ్వజ విధానము చేసి మనం సర్వత్రా విజయములు పొందుతూ ధైర్య సాహసోపేతమైన జీవితం కొనసాగించాలని కోరుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మనం ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.